విధేయతకు మించిన అలంకారం లేదంట ఆమె లోకములు కూడా విద్య వినయభూషితే అంటారు అంటే విద్య వినయముతోనే ప్రకాశిస్తుంది అని ప్రకాశించేది భాషించేది భూషణముగా ఉండేది వినయమే ఎప్పుడు కూడా కానీ ఇక్కడ ఏమంటున్నారు తమ పురుషులకు యుండుట చేత లోబడి యుండుట చేత వారు తమ్మును తాము అలంకరించుకున్నారు ఏమండి జుట్టుకొకటి ముఖానికి ఒకటి చేతులకు ఒకటి కళ్ళుకొకటి ఎంతో ఓపికతో శ్రద్ధతో ఖర్చుతో అలంకరించుకున్న వారు ప్రశంసించబడలేదు కానీ లోబడియుండుట చేత తమ్మును తాము అలంకరించుకున్న స్త్రీలని ఎంత పెద్ద పదం తెలుసా దేవుని ఆశ్రయించిన పరిశుద్ధ స్త్రీలు అసలు ఆ టైట్లే కోట్ల రూపాయలు వేస్తా రక్తమేజ్